ఏంటంటే పిల్లలకి సెల్ ఫోన్ ఇవ్వడం వల్ల దానివల్ల లాభాల కన్నా కూడా అనేక దుష్ప్రభావాలు ఉన్నాయి. అవేంటంటే ఈ మధ్య.
గేమ్ ఆడుకుంటాను ఫోన్.
ఇగో.
తాత మొబైల్ పాటలు పెట్టివా?
పాటలు పెట్టి ఉంటాయి, పెట్టరా పెట్టుకున్నవి.
అన్న నాకు మొబైల్ పాటలు పెట్టివా?
మొబైల్ కూడా చూడొద్దురా.
పయ్యని.
అరే చిక్కు ఒకసారి గేమ్ ఇయ్యా.
నేను నేను ఇయ్య.
అవి ఒకసారి ఒక గేమ్ ఆడిత్తి.
ఇయ్య.
అరే నీకు సైకిల్ ఇస్తా, అరే ఒక గేమ్ ఇస్తే.
ఇయ్య.
అబ్బా ఒకసారి ఇరా ప్లీజ్, ఒకటేసారి.
ఇయ్య. ఇయ్య.
అరే నువ్వు సైకిల్ కాడికి వస్తావు అప్పుడు నేను కూడా ఇయ్యరా సైకిల్ నీకు.
మరి ఒకసారి సైకిల్ తీసుకుంటా దుకాణంలోకి పోయి
అరే నేను ఇయ్యరా, నువ్వు ఇంతకు ముందు గేమ్ అడిగితే ఇచ్చినారా ఒక్కసారి అన్నా కూడా?
ఇత్తా, అప్పటికి ఇత్తా.
నువ్వు ఇయ్యవు, ఎందుకు రా అబద్ధాలు ఆడతావు?
ఇత్తా.
ఇయ్యవు నువ్వు, ఇయ్యవు లంగా నేను.
తీసుకోవద్దు ప్లీజ్.
నేను ఇయ్యరా, నువ్వు ఇంతకుముందు గేమ్ అడిగితే వంద సార్లు అయినా నువ్వు ఇయ్యలేవంటే నేను ఎందుకు ఇత్తా ఇప్పుడు?
కొంచెం పైన ఇత్తా నీకు. నేను ఇత్తా, కొంచెం పైన ఇత్తా, రాత్రి ఇత్తా.
నువ్వు ఇయ్యవు, నువ్వు ఇయ్యవు, నాకు తెలిసే ఇయ్యవు, ఇయ్యవు, వద్దు వద్దు వద్దు, ఇయ్యవు ఇయ్యవు.
ఇత్తా, రియల్గానే ఇత్తా. ఇత్తా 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 ఇత్తా.
ఈరా ఈ అప్పటికి ఏం ఆడుకుంటానికి ఇస్తాడని ఫోన్.
సరే తీసుకో.
అమ్మమ్మ ఒకటి పాల ప్యాకెట్ ఇయ్యవా?
చిన్న పెద్ద.
చిన్నది.
ఇక మనం నా సైకిల్ తెచ్చిన ఈడ పెట్టినా.
ఓకే సరే. మంచిగా ఉందా? ఖరాబ్ చేసిన ఇంత మంచిగానే ఉందియా?
ఏ మంచిగా ఉంది.
ఏం కాలే కదా. అప్పటికైతే ఇస్తావుగా మొబైల్ ఆడుకుంటా గేమ్.
ఇత్తా ఇత్తా.
సరే మరి.
మాట అంటే మాటే.
అరే చిక్కు గోట్లు ఆడుకుందామా?
ఇంకోటి ఏమి కుంటిచ్చుడా బట్ దగ్గచ్చా?
కుండిచ్చుడు
మరి నా దగ్గర గోటి లేవు.
నేను ఇస్తుందా?
సరే. చిక్కు దూరం చిక్కు నీకైనా ఫస్ట్ నేనే.
నేనే ఫస్ట్.
యాభై.
అరే సప్పట్లేసి ఓడి దొంగ అయితే ఆడే జాంగ లేపిద్దామా అని చేద్దామా?
ఓకే సరే.
చేద్దాం మరి. లేవు సప్పట్లేదు. దొర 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 దొంగ దొంగలే.
చిక్కు దొంగ.
One two three. నువ్వే ఎయిట్ నువ్వే సిప్పు నాకు.
జంగలి.
అరే చిక్కు గేమ్ ఇస్తాన్నావు కదా అప్పుడు.
నేను ఎప్పుడన్నా మొబైల్లో ఛార్జింగ్ లేదంలే, నేను ఇయ్యపో.
నువ్వు ఇస్తాను ఎందుకు నాకు అట్లా ఎత్తావు?
ఎప్పుడు ఇస్తా అన్న అన్న
అప్పుడు అనలేవా పాల ప్యాకెట్ కోంగా?
అప్పుడు ఛార్జింగ్ లేదంలే ఫోన్లో, ఇప్పుడే ఛార్జింగ్ పెట్టినా ఒకటే పర్సెంట్ ఉంది.
ఏం ఏం కాదు ఇయ్యు, ఛార్జింగ్ పెట్టుకొని ఆడతా.
అద్దు అద్దు అద్దు, రేపు గిట్ట ఆడుకునేది.
మరి సరే పక్కా రేపు అయితే.
సరే
అరే రేపు ఇస్తాన్నావు కదా రా, రేపు ఇయ్యకపోయినా అనుకో ఇంకా నీకు జీవితంలో సైకిల్ అయ్యా నేను.
సరే మంచిది, రేపు ఇత్తది.
సరే. వీడు ఎప్పుడు ఇంత సైకిల్ ఇవ్వమన్ సైకిల్ ఇవ్వమంటాడు కానీ ఫ్రీ ఫైర్ అయితే ఇయ్యడు, మొబైల్ ఇయ్యడు.
ఓడిస్తే మొబైల్ ఊరికే మొబైల్ అనుకుంటా వస్తాడు.
అలా టీంలో ఒక్కడు, నీ టీంలో ఇద్దరు. వేసిరాపో టుక్కు టుక్కు. చూడద్దు. నాకు మొబైల్ వాళ్ళు ఇస్తలేరు, సైకిల్ అయితే తీసుకుపోతారని మొబైల్ అయితే వాళ్ళు ఇస్తలేరు. ఎందుకు? నా సైకిల్ అయితే తీసుకుపోతారని మొబైల్ అయితే ఇయ్యరు.